ఇంగ్లాండ్ ఆధిపత్యం కొనసాగిస్తుంది. యా, లార్డ్స్ బౌలింగ్ పిచ్ అదే, అందుకోసమే రెండు వేల ఇరవై రెండులో న్యూజిలాండ్ <clears throat> పర్ఫెక్ట్గా సారీ న్యూజిలాండ్ మీద బేస్బాల్ వాళ్ళు స్టార్ట్ చేసిన తర్వాత ఏదైతే పర్ఫార్మెన్స్ వాళ్ళది ఉందో, న్యూజిలాండ్ మీద రెండు వేల ఇరవై రెండులో మరీ స్లోగా వాళ్ళు ఆడడం జరిగింది. దాని తర్వాత మూడు సంవత్సరాలు కంటిన్యూ వాళ్ళు బేస్బాల్ బేస్బాల్. ఈరోజు సిరాజ్ కూడా జాయ్ రూట్ను అదే దాంతోనే కొంచెం స్లెడ్జింగ్ చేయడం జరిగింది. సో ఈరోజు ఇంగ్లాండ్ నిజంగా చాలా స్లోగా చాలా స్లోగా ఆడింది. అండ్ దానికి సంబంధించిన ఇన్ఫర్మేషన్ గురించి మనం మాట్లాడుకుందాము. అండ్ పూర్తి ఇన్ఫర్మేషన్ గురించి మనం మాట్లాడుకుందాము. ఈరోజు ఇండియా డే కాదు, నితీష్ కుమార్ రెడ్డి ఒక బెస్ట్ పర్ఫార్మెన్స్ అని అనిపించినాడు. మనం ఎప్పుడైతే లైఫ్లో రియాక్షన్స్ చేస్తున్న ప్రతి ఒక్కరికి thank you. And నేను వీడియోలు అదే నా వీడియోలు కొంచెం చూసి మీ అభిప్రాయాన్ని కూడా కామెంట్ రూపంలో మీరు మెసేజ్ రూపంలో కామెంట్ రూపంలో మీరు తెలియజేయండి. ఓకే, అండ్ ఈరోజు మనం మాట్లాడుకుందాం, ఇండియాకు ఛాన్స్ ఉందా, ఇండియాకు అవకాశాలు ఉన్నాయా, కొంచెం ఈ మ్యాచ్ కొంచెం ఇండియా చేతులలో ఏమన్నా ఉందా అంటే, ఇప్పుడు రెండు వందల ప పన్నెండు పరుగులకు నాలుగు వికెట్లు పడిపోయినాయి ఇంగ్లాండ్వి. And Ben Stokes Joe Root ఆడుతున్నాడు. జో రూట్ చాలా మంచిగా ఆడుతున్నాడు, మంచి పర్ఫార్మెన్స్ ఇస్తున్నాడు. బట్ ఇలాంటి సిచ్యువేషన్స్లో ఇండియాకి ఏమన్నా డేంజర్ అయ్యే, good evening good evening madam, ఇలాంటి సిచ్యువేషన్స్లో ఏమన్నా ప్రాబ్లం అయ్యే ఛాన్సులు ఏమైనా ఉన్నాయా అనేది మనం చూసుకోవాలి. అండ్ దీనికి సంబంధించిన పూర్తి ఇన్ఫర్మేషన్ని నేను ఈరోజు మీకు తెలియజేయడం జరుగుతుంది. వీడియో లైక్ చేయని వాళ్ళు ప్లీజ్ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. అండ్ ప్రాపర్ ఇన్ఫర్మేషన్ ఉంటుంది క్రికెట్కు సంబంధించి. అండ్ మనం మాట్లాడుకుందాం నితీష్ కుమార్ రెడ్డి పర్ఫార్మెన్స్ గురించి. బౌలింగ్ పిచ్చే, అబ్సల్యూట్లీ బౌలింగ్ పిచ్చే, కానీ వాళ్ళు మంచిగా బ్యాటింగ్ అన్నారని చెప్పొచ్చు. ఫస్ట్ సెషన్లో Ben Duckett and Zak Crawley ఎవరైతే ఉన్నారో చాలా మంచిగా పర్ఫార్మెన్స్ చేసినారు, బెస్ట్గా పర్ఫార్మెన్స్ చేసినారు. అండ్ వాళ్ళు పర్ఫార్మెన్స్ చేసిన తర్వాత అన్ఫార్చునేట్గా అన్ అంతవరకు సిరాజ్కు వికెట్ పడలేదు. ఆకాష్దీప్ లాస్ట్ Test మ్యాచ్లో విజృంభించినాడు, పది వికెట్ల తేడాతో వికెట్లు పడలేదు. అండ్ Bumrah ఒక one of the best player ఇండియాకు, ఆయనకు కూడా వికెట్ పడలేదు. బట్ అన్ఫార్చునేట్గా అన్ఎక్స్పెక్టెడ్గా వికెట్లు పన్నాయి ఎవరికంటే నితీష్ కుమార్ రెడ్డికి రెండు వికెట్లు పడడం జరిగింది. దాని తర్వాత Bumrah కు ఒక వికెట్, హ్యారీ బ్రూక్ పదకొండు పరుగులకు బోల్డ్ అయినాడు. అండ్ దానికి ముందు యా పోప్ను జడేజా అవుట్ చేయడం జరిగింది. ఓకే, మ్యాచ్ కొంచెం ఇంట్రెస్టింగ్గా ఉంటుంది. స్కోర్ అయితే ఎక్కువ కొట్టరు, మూడు వందల యాభై less than three fifty, maximum to maximum three fifty, అంతకంటే ఎక్కువ ఎక్కువ అంతకంటే మ్యాచ్ ఎక్కువ కొట్టే స్కోర్ అవకాశాలు చాలా తక్కువ ఉన్నాయి. And Nitish Kumar Reddy one of the best bowler, అసలు బెస్ట్ ఆపర్చునిటీ ఇచ్చినాడు నితీష్ కుమార్ రెడ్డి. అలాంటి ప్రదర్శన చేయడం నిజంగా చాలా great. And Nitish Kumar Reddy best batting ఆల్రౌండర్గా మనకు దొరకడం జరిగింది. అండ్ హార్దిక్ పాండ్యా తర్వాత ఈరోజు మనం మాట్లాడుకుందాం, ముఖ్యంగా మనం మాట్లాడుకోవాలి ఇంగ్లాండ్ ఎంత కొట్టే స్కోర్ ఉంది అండ్ రూట్ స్ట్రోక్స్ ఆడుతున్నారు అండ్ మెయిన్ నాలుగు వికెట్లు అయితే పడిపోయినాయి. అండ్ వాళ్ళల్లో ఎవరు మంచిగా ఆడే అవకాశాలు ఉన్నాయనేది కూడా మనం మాట్లాడుకుందాం. బెస్ట్ మనకి వచ్చే ఛాన్సులు ఉన్నాయి అండ్ దీని గురించి పూర్తి ఇన్ఫర్మేషన్ గురించి మనం మాట్లాడుకుందాం. And one of the best match కాబోతుంది లార్డ్స్ మ్యాచ్. అండ్ ఇది రిజల్ట్ కంపల్సరీగా తేలే మ్యాచ్ కాబోతుంది. ఎందుకు ఇది రిజల్ట్ తేలే మ్యాచ్ కాబోతుంది అనేది నేను చెప్తాను. ఇది బౌలింగ్ పిచ్ అండ్ స్కోర్ ఎక్కువ కొట్టరు, మూడు వందలు మూడు వందల యాభై అంత లోపలనే కొడతారు. నేను ముందే చెప్పినాను, మూడు రోజుల నుంచి నేను చెప్తున్నాను లైవ్లో, ఎస్పెషల్లీ నేను చెప్తూనే ఉన్నాను లైవ్లో ఒకటే ఒక చేంజ్ ఉంటుంది, ప్రసిద్ధ్ కృష్ణ అవుట్ అవుతాడు అండ్ Bumrah విన్ అవుతాడు. సేమ్ అదే జరిగింది. బట్ బ్యాటింగ్ గెలిచి ఈరోజు సర్ప్రైజ్గా, చాలా సర్ప్రైజ్గా ఈరోజు ఇంగ్లాండ్ బ్యాటింగ్ చేయడం జరిగింది. యాక్చువల్గా అది బౌలింగ్ పిచ్ అండ్ ఫస్ట్లో మీరు చూస్తే ఫస్ట్ స్పెల్ ఆకాష్దీప్, ఆల్రెడీ నేను చెప్పాను ఫస్ట్ స్పెల్ కూడా ఆకాష్దీప్ అండ్ Bumrah షేర్ చేసుకుంటారు. అండ్ మన మియాబాయ్ ఎవరైతే ఉన్నాడో సిరాజ్, అండ్ ఆయన నెక్స్ట్ స్పెల్ వేయడానికి నెక్స్ట్ స్పెల్ మాత్రం ఆయన వేస్తాడు. ఫస్ట్ స్పెల్ మాత్రం ఆకాష్దీప్ లాస్ట్ పర్ఫార్మెన్స్ బెస్ట్గా ఇచ్చినాడు కాబట్టి ఎస్ ఆకాష్దీప్ పర్ఫార్మెన్స్ మంచిగా ఉంటుంది అండ్ ఆయన మంచి కొత్త బాల్తో వేసాడని నేను ఆల్రెడీ ముందే చెప్పినాను. సేమ్ అదే అదే క్రైటీరియా జరిగింది, యాజ్ వెల్ యాజ్ అదే జరిగింది. మీకేమనిపించింది ఈరోజు ఇండియన్ బౌలర్లు? ఇండియన్ బౌలర్లు మంచిగానే వేసినారు, అదృష్టం వాళ్ళది కొంచెం మంచిగా ఉంది, బ్యాట్కు క్లిక్ కాలేదు ఏమి, సో దాన్ని బట్టి వాళ్ళు కొంచెం సర్వైవ్ కావడం జరిగింది. అండ్ సి ఇది కామన్ అండ్ ఎస్పెషల్లీ మనం మాట్లాడుకోవాలి, మల్టిపుల్ రీజన్స్ ఉన్నాయి మనం మాట్లాడుకోవడానికి, మల్టిపుల్ రీజన్స్ ఉన్నాయి. అండ్ ఎస్పెషల్లీ మనం మాట్లాడుకోవాలంటే ముఖ్యంగా మనం మాట్లాడుకోవాలంటే Bumrah కంబ్యాక్ గురించి. Bumrah వచ్చిన తర్వాత కూడా మళ్ళీ ట్రోల్ చేసే వాళ్ళు ఎట్లయినా ట్రోల్ చేస్తారు. సి Bumrah వచ్చిన వెంటనే వికెట్లు పడాలి కదా, Bumrah రాకముందే మన వాళ్ళు నిన్న సెకండ్ Test బాగా గెలిచినారు, అది ఇది డౌన్ డౌన్ డోస్ అంటూనే ఉన్నారు. అయ్యా బాబోయ్ అట్లుండదు మ్యాచ్, ఎప్పటికట్టుండదు. And match depending upon situation బట్టి ఉంటుంది మ్యాచ్ ఎప్పుడైనా. ఇంగ్లాండ్ మంచిగా ఆడుతున్నారు, చాలా మంచిగా ఆడుతున్నారు. రూట్ లాంటి సీనియర్ ప్లేయర్ అబ్బా, one fifty five innings on sorry test మ్యాచ్లో అన్నాడు, నూట యాభై ఐదు Test మ్యాచ్లో అన్నాడు జో రూట్. అండ్ నూట పదమూడు టెస్టులు అన్నాడు, నూట పద్నాలుగో Test ఆడుతున్నాడు అండ్ నూట యాభై ఆరో Test ఆడుతున్నాడు Joe Root. And Ben Stokes నూట పదమూడో Test ఆడుతున్నారు. అండ్ చాలా గ్రేట్ వాళ్ళు senior and yeah senior players, experience ఉన్న ప్లేయర్స్, ఎస్పెషల్లీ ఇంగ్లాండ్లో మంచిగా ఆడిన ప్లేయర్స్. ఏం లేదులే అంటే బెన్ స్టోక్స్కి ఏమంత ఘనత లేదులే, ఎడ్జ్ బ్యాస్టన్లో ఆస్ట్రేలియా మీద నూట ఎనిమిది నూట ఇరవై ఎనిమిది పరుగులు లాస్ట్ వికెట్తో గెలిపించినాడు జాక్ లీచ్ ఆపోజిట్గా ఉన్నప్పుడు, అంతే. బెన్ స్టోక్స్ దాని తర్వాత బెన్ స్టోక్స్ పర్ఫార్మెన్స్ అంటే చెప్పుకోదగ్గ పర్ఫార్మెన్స్ ఏం లేదు, అడపాదడపా వికెట్లు తీయడం అండ్ బ్యాటింగ్లో కొంచెం ఆడడం అనేది మనం చూసినాం. But one of the best innings Ben Stokes నుంచి వచ్చిందంటే అదొకటే. బట్ ఇంగ్లాండ్ డిఫెన్స్లో పడిందా అనేది ఇప్పుడు <laughs> ఇప్పుడు మ్యాటర్ అయింది. ఇంగ్లాండ్ అబ్సల్యూట్లీ బేస్బాల్, సిరాజ్ మాటిమాటికి చూస్తున్నారు కదా, జోయ్ రూట్ ఏ జోయ్ రూట్ ఏమి బేస్బాల్ మర్చిపోయినారా మీరు కామెంట్ చేసినారు, మంచిగా అనిపించింది. అండ్ మన వాళ్ళు కొంచెం ఈ కైండ్ ఆఫ్ యాక్టివిటీని మన వాళ్ళు కొనసాగిస్తారు, కొనసాగించాలి కూడా, దానికి కూడా రీజన్స్ ఉన్నాయి. అండ్ మన వాళ్ళు కొంచెం రెచ్చగొడితే వాళ్ళు రెచ్చిపోయి, హ్యారీ బ్రూక్ కూడా లాస్ట్ మ్యాచ్లలో మన వాళ్ళని చాలా రెచ్చగొట్టినాడు, మీరు చూసినారో లేదో, చాలా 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 రెచ్చగొట్టినాడు. సో మన వాళ్ళు కూడా కొంచెం అదే టెక్నిక్ని ఫాలో అవుతున్నారు. అండ్ ఆ టెక్నిక్ ఫాలో కావడం వల్ల కొంచెం మన వాళ్ళకి అడ్వాంటేజ్ అయ్యే అవకాశాలు ఉన్నాయి. వాళ్ళు రెచ్చిపోకున్నారు. బేస్బాల్ అన్నా అసలు జో రూట్ నవ్వుతున్నాడు అండ్ ఏం మాట్లాడినా ఆయన నవ్వుతున్నాడు. ఓకే, సో అందుకు మనకు కొంచెం అది అదే అది కొంచెం వర్కౌట్ కావట్లేదు. బట్ స్టిల్ ఇండియా చాలా మంచిగా బౌలింగ్ చేసింది. అరవై ఐదు ఓవర్లు అయిపోయినాయి, ఇప్పుడు ఇంకా ఇరవై ఐదు ఓవర్లు ఉన్నాయి. కానీ స్లో ఓవర్ రేట్, ఓవర్స్ నిజంగా చాలా చిన్నగా వేస్తున్నారు మన వాళ్ళు. ఎందుకు చిన్నగా వేస్తున్నారంటే ఎక్కువ బౌలింగ్ మీన్స్ ఫాస్ట్ బౌలర్లే బౌలింగ్ చేయడం జరిగింది. అండ్ సెకండ్ టీ సెషన్ ఎప్పుడైతే వచ్చిందో అప్పుడు రెండు ఓవర్లు, ఒక ఓవర్ జడేజాకు, ఒక ఓవర్ వాషి వషీకి ఇచ్చినారు కాబట్టి యా అది జరిగింది. అండ్ ఇప్పుడు మనం మాట్లాడుకుందాం, ఎస్పెషల్లీ మనం మాట్లాడుకుందాం. అండ్ కొన్ని కొన్నిసార్లు నేను స్పీడ్గా చెప్తాను అండ్ కొన్ని కొన్నిసార్లు చిన్నగా చెప్తాను, ఎందుకంటే జనాలు ఒకటేసారి ఎక్కువ వస్తున్నారు కాబట్టి కొంచెం గట్టిగా చెప్తాను వినపడడానికి వాళ్ళకి బెటర్గా, అండ్ వాళ్ళకి కూడా లైవ్ మంచిగా అనిపించడానికి యా కొన్ని ఇంట్రెస్టింగ్ టాపిక్స్ చెప్తూ ఉంటాను. ఇండియాకు అవకాశాలు ఉన్నాయా అండ్ ఇండియా వికెట్లు తీయగలదా? ఇంకా ఒక రెండు వికెట్లు తీస్తే బాగుంటుంది. ఇన్ కేస్ ఎవరన్నా స్కోర్ చూస్తుంటే ప్లీజ్ మీరు కామెంట్ రూపంలో ఆ స్కోర్ని తెలియజేయండి. అండ్ మనం మాట్లాడుకుందాం, చాలా విషయాలు ఉన్నాయి, సర్ప్రైజింగ్ ఎలిమెంట్స్ ఉన్నాయి ఇండియా గురించి మాట్లాడుకోవడానికి. Not only single things, not only few things, India గురించి మాట్లాడ మాట్లాడుకోవడానికి చాలా విషయాలు ఉన్నాయి. అండ్ ఆ విశేషాల గురించి మనం మాట్లాడుకుందాం. అండ్ డెఫినెట్గా మనకు మంచిగా అనిపిస్తుంది. ఇండియా అదే వికెట్లు పడలేదని చాలా నిరాశగా ఉంటారు. రెండు వందల ఇరవై రన్స్ అయింది, మూడు వందల యాభై కంటే ఎక్కువ కొట్టలేరు. మళ్ళీ చెప్తున్నా, మూడు వందల యాభై కంటే చాలా డిఫికల్ట్ ఆ పిచ్ మీద కొట్టడము. కొట్టినారంటే వాళ్ళకి గ్రేట్, వాళ్ళకి ఛాన్సెస్ ఎక్కువ ఉంటాయి. మూడు వందల యాభై కంటే ఎక్కువ పోతే యా ఛాన్సెస్ ఆఫ్ విన్నింగ్ వాళ్ళకి చాలా ఎక్కువ ఉంటుంది. ఓకే, అది గుర్తుపెట్టుకోండి. అండ్ మనం మాట్లాడు మనం మాట్లాడదాం, కంటిన్యూగా మనం మాట్లాడుతూనే ఉందాం. అండ్ మన వ్యూవర్స్ వాళ్ళ అభిప్రాయాన్ని కూడా తెలియజేశారు. అన్ఫార్చునేట్గా నిన్న రాలేకపోయినాను, రీజన్ లైట్ అండ్ వర్షం ఎక్కువ పడడం వల్ల అదే నెట్వర్క్ ఇష్యూ ఉంటుంది. సో అందుకోసమని నేను రాలేకపోయినాను. ఈరోజు వచ్చాను. ఈరోజు మనం నిదానంగా నిబ్బరంగా అండ్ మనం మాట్లాడుకుందాం. అండ్ క్రికెట్కి సంబంధించిన అన్ని అప్డేట్స్ ఉంటాయి ఈ ఛానల్లో. అండ్ బిగ్ బాస్కు సంబంధించిన పూర్తి అప్డేట్స్ ఉంటాయి ఈ ఛానల్లో. అండ్ ప్రతి ఒక్కటి ఉంటుంది. అండ్ మీకు ఏం నచ్చుతుందో మీరు ఆ లైవ్కి రండి. క్రికెట్ నచ్చితే క్రికెట్ లైవ్కి రండి, బిగ్ బాస్ నచ్చితే బిగ్ బాస్ లైవ్కి రండి. అండ్ ఏది నచ్చకపోతే నార్మల్ వీడియోస్ కూడా ఉంటాయి, జనాలకు ఉపయోగపడేవి. అండ్ ఏం జరుగుతుంది మన దేశంలో, అండ్ ఏం జరుగుతుంది ప్రపంచంలో, వింతలేంది, విశేషాలేంది, కష్టాలేంది, సుఖాలేంది, బాధలేంది, కన్నీళ్ళేంది, వీటన్నిటి గురించి వీడియోలు పెడుతూనే ఉంటాను. ఎస్, ఒకవేళ మీరు చూడాలనుకుంటే చూడండి, లైక్ చేయాలనుకుంటే ప్లీజ్ లైక్ చేయండి, సపోర్ట్ చేయండి. అండ్ క్రికెట్కి సంబంధించి ఫస్ట్ ప్రియారిటీ ఉంటుంది, బిగ్ బాస్కి సంబంధించి సెకండ్ ప్రియారిటీ ఉంటుంది. అండ్ ఈక్వల్ ప్రియారిటీస్ ఉంటాయి. దాని తర్వాత మెయిన్ అంటే ఎక్కడ ఏ న్యూస్ జరిగినా దాని గురించి కూడా నేను చెప్తూ ఉంటాను. అండ్ యా, చిన్న యూట్యూబర్నే ఎదుగుతున్నాను. సో ఎస్, మీ సపోర్ట్ ఎంతైనా అవసరం ఉంటుంది. ఒకవేళ లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేయకపోతే కైండ్లీ చేయండి. అండ్ క్రికెట్ గురించి మనం కంటిన్యూగా మనం మాట్లాడుతూనే ఉందాము. అండ్ క్రికెట్కు సంబంధించిన ప్లేయర్స్ కూడా మన వాళ్ళు ఉన్నారు. సో వాళ్ళు వాళ్ళు కూడా రావడం జరుగుతుంది. వాళ్ళ రాక అండ్ వాళ్ళ వాళ్ళ వే ఆఫ్ ఎక్స్ప్రెషన్ కొంచెం డిఫరెంట్గా ఉంటుంది, బట్ నో ప్రాబ్లం. సో మనం మాట్లాడుకుందాం మల్టిపుల్ విశేషాల గురించి మనం మాట్లాడుకుందాం. అండ్ ముఖ్యంగా మనం మాట్లాడుకోవాలి నితీష్ కుమార్ రెడ్డికి ఏమైంది, నితీష్ కుమార్ రెడ్డి బౌలింగ్ పర్ఫార్మెన్స్ అంతగా లేదు, ఐపీఎల్ అంత పర్ఫార్మెన్స్ లేదు. అట్లాంటిది ఫస్ట్ Test సెకండ్ టెస్ట్లో ఆయన తీసుకున్నారు, ఫస్ట్ టెస్ట్లో తీసుకోలేదు. ఎందుకంటే ఫస్ట్ టెస్ట్లో కరుణ్ నాయర్కి ప్లేస్ ఇచ్చినాడు. Yes, Karun Nair deserve. And main మనం మాట్లాడుకుంటే సాయి సుదర్శన్ తీసుకున్నాడు కాబట్టి నితీష్ కుమార్ రెడ్డిని పక్కన పెట్టారు. బట్ సెకండ్ మ్యాచ్లో నితీష్ కుమార్ రెడ్డి ప్రూవ్ చేసుకోవడానికి ఏం లేదు, స్కోర్ వాళ్ళు ఎక్కువ కొట్టడం జరిగింది. బట్ ఈ టెస్టులో థర్డ్ Test లార్డ్స్లో జరుగుతుంది, Bumrah వికెట్ తీయలేకపోయినాడు. అండ్ మనం మాట్లాడుకుంటే సిరాజ్కు వికెట్ వాళ్ళు లేకపోయింది, సీనియర్ బౌలర్లు ఇద్దరు, ఆకాష్ దీప్ పది వికెట్లు తీసినాడు పర్లేదు, బట్ ఒక్కటే ఓవర్లో రెండు వికెట్లు తీసినాడు. జాక్ క్రౌలీని తీసినాడు, బెన్ డకెట్ను. బెన్ డకెట్ కొంచెం ఫ్లిక్ చేయడానికి పోయినాడు, షార్ట్ అవుట్, కొంచెం అటాకింగ్ చేద్దాం అనుకున్నాడు. నితీష్ కుమార్ రెడ్డిలో ఏముంది కొంచెం పిల్లోడు అనుకున్నాడు, అవుట్ చేసినాడు. వెంటనే అసలు జాక్ క్రౌలీ ఏం బాల్ వేసినాడు అసలు. ఫస్ట్ స్పెల్ ఏదైతే ఉందో నితీష్ కుమార్ రెడ్డిది చాలా చాలా పర్ఫెక్ట్ స్పెల్. అండ్ చాలా మంచిగా అనిపించింది ఈరోజు నితీష్ కుమార్ రెడ్డి పర్ఫార్మెన్స్ ఏదైతే ఉందో బెస్ట్ అనిపించింది. మీకేమనిపించింది నితీష్ కుమార్ రెడ్డి పర్ఫార్మెన్స్ గురించి? అండ్ మీకేమనిపిస్తుంది, ఇంగ్లాండ్ మూడు వందల ఆల్అవుట్ అవుతుందా లేకుంటే మూడు వందల యాభై వరకు కొట్టే ఛాన్సులు ఉన్నాయి? ఎందుకంటే బెన్ స్టోక్స్ తర్వాత ఒకటే ఒక ప్లేయర్ ఉన్నాడు, జేమ్స్ స్మిత్. జేమ్స్ స్మిత్ మంచి ఫామ్లో ఉన్నాడు, లాస్ట్ మ్యాచ్లో చూసినారు కదా, బెస్ట్గా ఉన్నాడు, ఎయిటీ నైన్ కొట్టినాడు, వన్ ఎయిటీ ఫోర్ కొట్టినాడు. సో చాలా బెస్ట్గా ఉన్నాడు జేమ్స్ స్మిత్. అండ్ తర్వాత క్రిస్ వోక్స్ బౌలర్లు ఉన్నాడు, ఆర్చర్ ఆర్చర్ వచ్చినాడు, జోఫ్రా ఆర్చర్. సో దాని గురించి మనం మాట్లాడుకుందాం, డెఫినెట్గా మనం మాట్లాడుకుందాం. అండ్ మన వాళ్ళకి ఏది బెస్ట్ అయ్యే ఛాన్సులు ఉన్నాయి, అంటే మన వాళ్ళు ఏ విధంగా గెలిచే ఛాన్సులు ఉన్నాయి అనే దాని గురించి కూడా మనం యా మనం మాట్లాడుకుందాం. ఒక చేంజ్ ప్రసిద్ధ్ కృష్ణ పక్క పక్కన ఉండడం అండ్ యా Bumrah లాంటి బెస్ట్ ప్లేయర్ టీంలోకి రావడం అనేది నాకు నిజంగా చాలా హ్యాపీగా అనిపించింది. మీకేమనిపించిందో కూడా మీరు మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయండి. ఒకవేళ స్కోర్ ఎవరైనా చూస్తుంటే ప్లీజ్ స్కోర్ కూడా మీరు కామెంట్ రూపంలో తెలియజేయండి. ఓకే, ఇప్పుడు మనం మాట్లాడుకుందాం. ఈరోజు మొత్తం ఇంగ్లాండ్దే అయ్యేటట్టుంది ఆధిపత్యం, ఇంగ్లాండ్ ఆధిపత్యం. ఈరోజు మంచిగా ఆడుతున్నారు, చాలా మంచిగా ఆడుతున్నారు అండ్ పర్ఫెక్ట్గా ఆడుతున్నారు. అస్సలు అనుకోలేదు ఇంత ఇంత మంచిగా ఇంత పర్ఫెక్ట్గా వాళ్ళు ఆడతారని. బట్ చాలా డిఫెన్సివ్ అబ్బా, అసలు బేస్ బాల్ వాళ్ళ ఐడియా ఏదైతే ఉందో అంత అటాకింగ్ ఆడాలి. అసలు ఇంకా ఏం వేరే వేరే మైండ్ సెట్ ఏం ఉండకూడదు అనే ఐడియా వాళ్ళది ఏదైతే ఉందో నిజంగా అస్సలకి దాని నుంచి వాళ్ళు బయటకు వచ్చి మ్యాచ్ గెలిచాలి. ఎందుకంటే బెన్ స్టోక్స్ జెన్యున్గా చెప్తున్నా, బెన్ స్టోక్స్ ఇండియాతో Test సిరీస్ అంటే మాకు ప్రాక్టీస్ మ్యాచ్లే, యాషెస్కి ముందు మాకు ప్రాక్టీస్ అన్నాడు. బాధ అనిపించింది, ఏంది అసలు బెన్ స్టోక్స్ it అన్నాడు, నిజంగా అట్ట అనకూడదు కదా అనంత అనంత బాధ అనిపించింది. బట్ సి నువ్వు గర్వపడుతున్నావు, గర్వపడినావు, మూడు వందల ముప్పై ఆరు పరుగులు, అది కూడా సేమ్ గ్రౌండ్లో ఎడ్జ్బాస్టన్లో ఇంతవరకు గెలవలేదు, అదే గ్రౌండ్ మీద మన వాళ్ళు గెలిచినారు. మామూలు సమాధానం కాదు, మామూలు సమాధానం కాదు. అండ్ అది వన్ ఆఫ్ the best సమాధానం మనం వాళ్ళకు ఇవ్వడం జరిగింది. చాలా హ్యాపీ అనిపించింది ఆ పర్ఫార్మెన్స్ని బట్టి. అండ్ ఈ ఈ మ్యాచ్ కూడా ఇండియా గెలిచే ఛాన్సులు ఉన్నాయి. సి బ్యాటింగ్ పిచ్ బ్యాట్ బ్యాటింగ్కు అనుకూలిస్తుంది పిచ్. ఇప్పుడు బాల్ అనుకున్నంత టర్న్ కాకుండా ఉంది. అది డ్యూక్ బాల్, ఓకే, మాటి మాటికి ఆ బాల్ చేంజ్ చేయాల్సింది ఉంటుంది, ఎందుకంటే అది షేప్ షేప్ అవుట్ అవుతుంది, దాని హార్డ్నెస్ కొంచెం తగ్గుతుంది. కుకబురా లాంటి బాల్ కాదు అది. సో అది దాని దాని గురించి మనం కొంచెం డిస్కషన్ కూడా చేయాలి. అండ్ యా ఫ్యూ థింగ్స్ ఉన్నాయి మనం మాట్లాడుకోవాల్సినటివి, అండ్ అవి మాట్లాడుకుందాం. ఎక్కువసేపు ఏమి ఉండదులే, మీరు కూడా మ్యాచ్ చూస్తూ బిజీగా ఉంటారు, అందరూ మ్యాచ్ చూస్తూ బిజీగా ఉంటారు. మళ్ళీ మ్యాచ్ అయిపోయిన తర్వాత మరీ లేట్ అవుతుంది కాబట్టి నేను ప్రతిరోజు లైవ్ టెన్ ఓ క్లాక్కే వస్తాను. అండ్ క్రికెట్కు సంబంధించిన అప్డేట్స్ గురించి మనం మాట్లాడతాం, బిగ్ బాస్కు సంబంధించిన అప్డేట్స్ గురించి మనం మాట్లాడతాం. అండ్ స్కోర్ ఎవరైనా చూస్తుంటే ప్లీజ్ కామెంట్ చేయండి. అండ్ స్కోర్ను బట్టి మనం ఫర్దర్గా ఈరోజు కనీసం ఒక ఆరు వికెట్లు పడితే మేల్ అవుతుంది ఇండియాకు. టెన్ ఫార్టీ ఫైవ్ వరకు ఉంది, మీన్స్ ఆల్మోస్ట్ ఇంకొక eight seven to eight overs, seven to ten overs ఉంటాయి. స్పిన్నర్లు వేసినారంటే ఇంకా రెండు ఓవర్లు ఎక్కువనే వేస్తారు మన వాళ్ళు. సో మంచిగా ఉంటుంది, బెస్ట్గా ఉంటుంది. అండ్ బెస్ట్గా ఉండే అవకాశాలు ఉన్నాయి. ఒక ఒకటే చేంజ్, ముందు నుంచి నేను చెప్తున్నాను, ఒకటే చేంజ్ ఉంటుంది ఎప్పుడైనా ఎప్పుడైనా ఒకటే చేంజ్ ఉంటుంది. ఆ చేంజే ప్రసిద్ధ్ కృష్ణ అవుట్ అవుతాడు, Bumrah విన్ అవుతాడు. బట్ Bumrah ఒక్కటే ఒక బోల్డ్, మామూలు బోల్డ్ కాదు. హ్యారీ బ్రూక్ పదకొండు పరుగులు కొట్టి బెస్ట్ అనిపించింది Bumrah బౌలింగ్. అండ్ అంత అంత ఎఫెక్టివ్గా లేదు Bumrah, అందుకే సి కంటిన్యూగా ఆడేటప్పుడు ఆడిపియాలి, ఆయన గ్యాప్ ఇచ్చి వర్క్ లోడ్ మేనేజ్మెంట్ అని ఇది ఎంత కథా కహాని అంటే ఆయన అసలు ఫస్ట్ రెండు మూడు ఓవర్లు Bumrah అసలు టచ్లో లేడు, మీరు చూసినారో లేదో. వైడ్లు వేస్తున్నారు, వైడ్ అంటే వైడ్ బాల్ మీద వేస్తున్నాడు, స్వింగ్ ఆడలేదు. అండ్ దాని తర్వాత కొంచెం అలవాటైన తర్వాత మళ్ళీ రిధమ్ లేక వచ్చినాడు. రిధమ్ మిస్ అవుతారు, కంటిన్యూగా ఆడుతుంటేనే బాగుంటుంది. ఇండియన్ మేనేజ్మెంట్ ఎందుకంటే సీనియర్ బౌలర్ బౌలరు కొంచెము వర్క్ లోడ్ ఎక్కువ అవుతుంది కాబట్టి ఎస్ ఆయనను కొంచెం పక్కన పెట్టడం జరుగుతుంది. అండ్ ఫస్ట్ టైం ఒకవేళ మీరు నా వీడియో చూస్తుంటే ప్లీజ్ లైక్ చేయండి, అండ్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి.
అండ్ మీరు మీ అభిప్రాయాన్ని కూడా కామెంట్ రూపంలో మీరు ఏం చెప్పాలనుకున్నారో ఎస్ మీ అభిప్రాయాన్ని కూడా కామెంట్ రూపంలో తెలియజేయండి. బెస్ట్గా ఆడుతున్నారు, చాలా బెస్ట్గా ఆడుతున్నారు ఇంగ్లాండ్. అండ్ మన వాళ్ళకి కొంచెం బాధ కలిగి వస్తుంది, అబ్సల్యూట్లీ ఎవరికైనా బాధ కలిగిస్తుంది. బట్ మ్యాచ్ అయితే ఓడిపోయే సిచ్యువేషన్లో ఏం లేదు, ఫస్ట్ డే. అండ్ మా సబ్స్క్రైబర్లు అందరూ నిద్రిస్తున్నారా, లేకుంటే మ్యాచ్ చూస్తున్నారా, లేకుంటే బోన్ చేస్తున్నారా తెలియదు ఏం చేస్తున్నారో. బట్ ఎనీవే బిజీగా అయితే ఉన్నారు. సో దాని గురించి చూడాలి. అండ్ మనం మనమైతే వన్ సైడ్ మనం మాట్లాడము, టూ సైడ్స్ మనం మాట్లాడతాం. బట్ ఆల్వేస్ ఇండియన్ సైడ్ మనల్ని మనం సపోర్ట్ చేసుకుంటాము. చూసేవాళ్ళు మీరు మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయండి. అండ్ మీకేమనిపిస్తుంది, ఇంగ్లాండ్ ఈరోజు ఎంత స్కోర్ కొట్టే అవకాశాలు ఉన్నాయి, బెన్ స్టోక్స్ విజృంభించే అవకాశాలు ఉన్నాయి? ఎందుకంటే మ్యాచ్ ఓడిపోయిన తర్వాత బెన్ స్టోక్స్ ఈగో హర్ట్ అయింది అసలుకి, ఇంకా మామూలుగా కాదు. చిన్న పిల్లోడు శుభ్మన్ Gill, ఇరవై సంవత్సరాల శుభ్మన్ గిల్లుతో దారుణంగా మూడు వందల ముప్పై ఆరు పరుగులు అంటే అస్సలు మామూలు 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 ఓటమి కాదు వాళ్ళకి. సో అట్లాంటి సిచ్యువేషన్స్లో ఏమనిపిస్తుంది ఇంతకీ, బెన్ స్టోక్స్ పర్ఫార్మెన్స్ బెస్ట్ కాబోతుందా? రూట్ టచ్లో ఉన్నాడు, బెస్ట్ టచ్లో ఉన్నాడు, సెంచరీ ఈజీ కొట్టే అవకాశాలు ఉన్నాయి, కొడతాడా లేదా అనేది మనం చూడాలి. అండ్ మన వాళ్ళు కూడా ట్రై చేస్తున్నారు ట్రై చేస్తున్నారు యాభై మూడో ఓవర్లో యాభై మూడో ఓవర్ యా యాభై మూడో ఓవర్ యాభై మూడో ఓవర్లో మన వాళ్ళకి కొత్త బాల్ రావడం జరిగింది. దాంతో మన వాళ్ళు బాల్ చేంజ్ తీసుకోవడం అండ్ ఎస్ దాని ద్వారా మన వాళ్ళు కొత్త బాల్తో బౌలింగ్ చేయడం జరిగింది. బెస్ట్ అనిపించింది. అండ్ స్కోర్ కూడా బెస్ట్గా ఉంది వాళ్ళది. అండ్ మన వాళ్ళ ఎఫర్ట్స్ కూడా ఉన్నాయి, ఎక్కువ మిస్ఫీల్డింగ్ లేవు, నో బాల్ కూడా ఒక్కటే నో బాల్ వేసినారు. అంటే చాలా డిసిప్లిన్గానే మన వాళ్ళు బౌలింగ్ చేస్తున్నారు. సో శుభ్మన్ Gill ఐడియాలజీ కొంచెం ఎక్స్పీరియన్స్ పెరిగింది. టూ ఎండ్స్ నుంచి బౌలర్లను చేంజ్ చేపిస్తున్నాడు, ఈ ఎండ్ నుంచి చేపిస్తున్నాడు, ఆ ఎండ్ నుంచి చేపిస్తున్నాడు. అండ్ అన్ని అన్ని అలవాటు చేస్తున్నాడు. అండ్ ఎవరికైతే కొంచెం మంచిగా ఆ ఎండ్ నుంచి బౌలింగ్ పడుతుందో వాళ్ళని కొంచెం కొన్ని ఎక్కువ ఓవర్లు వేపించడం జరుగుతుంది. సో సో మనం ఫర్దర్గా మాట్లాడుతూనే ఉందాం. అంటే ఎవరు వచ్చినా రాకపోయినా కంటిన్యూగా గడగడ గడగడ నేను చెప్తూనే ఉంటాను క్రికెట్ గురించి. యా ఆకాశ్దీప్ గురించి మనం చెప్పాలి, బెస్ట్ పర్ఫార్మెన్స్ ఇచ్చినాడు ఆకాశ్దీప్. లాస్ట్ Test మ్యాచ్లో పది వికెట్లు తీసినాడు, ఇంతవరకు ఎవరు తీయలేదు పది వికెట్లు. హేమంత్ హాయ్ బ్రో, చాలా లేట్ అయింది. Hello bro, hello. Video like చేయండి, లైక్ చేయని వాళ్ళు. అండ్ స్కోర్ ఎంతనో చెప్పండి బ్రో ప్లీజ్.
మంచిగా అనిపిస్తుంది. అంటే ఇండియన్ పర్ఫార్మెన్స్ మరీ వరెస్ట్గా అయితే ఏం లేదు. మరీ మళ్ళీ మళ్ళీ మూడు వందలు నాలుగు వందలు ఏం కొట్టలేదు, రెండు వందల స్కోరు, నాలుగు వికెట్లు, పార్ట్నర్షిప్ మంచిగా వచ్చింది. Pope and Root partnership best అనిపించింది. అండ్ ఇప్పుడు మళ్ళీ స్టోక్స్ అండ్ రూట్ వాళ్ళ ఏదైతే పార్ట్నర్షిప్ ఉందో మంచిగా ఉంది. దాని గురించి కూడా మనం మాట్లాడదాం. అండ్ యా, ఇండియాకి అయితే ఆపర్చునిటీస్ ఉన్నాయి అబ్బా, అదైతే నేను చెప్పగలను. మరీ గెలుస్తుందా, అబ్సల్యూట్లీ గెలిచే ఛాన్సులు ఉన్నాయి. ఇండియా ఓడిపోతుందని ఎప్పుడు చెప్పం, కొంచెం స్ట్రగుల్ అవుతుందని మాట్లాడుకుంటాం. ఈవెన్ ఓడిపోతుందని తెలిసినా కూడా దట్ అట్లానే మనం మన వాళ్ళకి సపోర్ట్ చేయాల్సింది ఉంటుంది. నా వ్యూవర్లు కూడా ఉన్నారు, మామూలు కాదు, ఐదు ఐదు సున్నాతో నాలుగు సున్నాతో ఒకటి సున్నాతో అంటారు మన వాళ్ళు మామూలు. ఆల్వేస్ మన మీద మనకు నమ్మకం ఉండాలి, మనం సపోర్ట్ చేసే వాళ్ళని కూడా మన నమ్మకం ఉండాలి. RCB కి పద్దెనిమిది సంవత్సరాల నుంచి సపోర్ట్ చేస్తున్నాం. ఏ సిచ్యువేషన్లో ఏ కండిషన్లో కూడా ఎప్పుడైనా RCB గెలుస్తుంది అనే ప్రతి సంవత్సరం అంటే అనుకుంటుంటే నేను. But finally eighteenth year best అనిపించింది. అండ్ ఎయిటీన్త్ ఇయర్ RCB గెలవడం జరిగింది. అంతే, ఏదైనా మనం మన సపోర్ట్ మాత్రం ఆపకూడదు. ఈరోజు మ్యాచ్ మాత్రం బెస్ట్గా అనిపించింది. ఎందుకో నాకు Gill క్యాప్టెన్సీ ఏదైతే ఉందో, అంటే ఈరోజు కెప్టెన్సీ కొంచెం బెస్ట్గా అనిపించింది. అంటే ఫస్ట్ బౌలర్లకు కొంచెం వర్కౌట్ అయ్యేటప్పుడు పేస్ బౌలర్లను మాత్రమే వేయించున్నాడు, నలుగురితోనే తిప్పుతున్నాడు. వాళ్ళని పిలుస్తారు, వీళ్ళని పిలుస్తారు, వీళ్ళని పిలుస్తారు, వాళ్ళని పిలుస్తారు. తలా పదహైదు ఓవర్లు వేయించున్నాడు ఆల్మోస్ట్ నాకు తెలిసి. అండ్ జడేజా సుందర్తో చాలా తక్కువ ఓవర్లు వేయించున్నాడు, ఎందుకంటే సీమ్ కొంచెం మంచిగా పడుతుంది అండ్ బాల్ కూడా కొంచెం హార్డ్గా ఉన్నది కాబట్టి. ఎస్, సో ఇవన్నీ బెస్ట్ ఆపర్చునిటీసే ఉన్నాయి. And India side yeah absolutely. First time నా వీడియో చూస్తుంటే ప్లీజ్ లైక్ చేయండి. అండ్ ఒకవేళ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో ప్లీజ్ తెలియజేయండి. అండ్ RCB అని ఏం లేదు బ్రో, RCB కి ఏ విధంగా అయితే జనాలు సపోర్ట్ చేసినారో మన ఇండియన్ వాళ్ళకి కూడా అదే విధంగా సపోర్ట్ చేయాలి. సపోర్ట్ మన వాళ్ళకి అంటే ఓడిపోతున్నా కూడా మనం సపోర్ట్ చేయాలి, అది చెప్పేది. స్కోర్ ఎంతనో చెప్పండి బ్రో, హేమంత్ బ్రో. బిగ్ బాస్కు సంబంధించిన లైవ్ కూడా ఉంటుంది, మేబీ మూడు నాలుగు రోజులు ఉండదు. రేపు బిగ్ బాస్కు సంబంధించిన వీడియో ఒకటి పెడతాను. అండ్ యా, బిగ్ బాస్కు సంబంధించి కాల్ వచ్చింది, దానికి దాని రెస్పాన్స్ ఏంటి అండ్ ఏ విధంగా మాట్లాడాలి అండ్ ఏ విధంగా ప్రిపేర్ కావాలి అనే దాని గురించి కూడా వీడియో ఉంటుంది, రేపు ఉంటుంది. అండ్ క్రికెట్కు సంబంధించిన వీడియోస్ లైవ్ ప్రతిరోజు ఉంటుంది, ఎక్కువ ఏమి ఉండదులే, half an hour maximum and forty minutes ఉంటుంది. మన వాళ్ళు ఏదన్నా ఎక్కువ ఎక్కువ టైం డిస్కషన్స్ ఏదన్నా జరిగితే ఎస్ ఫర్దర్గా కంటిన్యూ చేస్తాను. బట్ అదర్ then that చాలా తక్కువ ఉంటుంది, చాలా చాలా తక్కువ ఉంటుంది.
Live half an hour మాత్రమే ఉంటుంది, బట్ పూర్తి ఇన్ఫర్మేషన్తో ఉంటుంది. అండ్ మ్యాచ్ స్టార్ట్ కాకముందే సెకండ్ మ్యాచ్ అయిపోయిన తర్వాతనే చెప్పినాను Bumrah వస్తాడు అండ్ ప్రసిద్ధ్ కృష్ణ అవుట్ అవుతాడు, ఒకటే ఒక చేంజ్ ఉంటుంది. అందరు కరుణ్ నాయర్ అవుట్ కావాలని అనుకున్నారు, బట్ టూ ట్వంటీ నైన్. మీకేమనిపిస్తుంది బ్రో, ఎంత కొట్టొచ్చు? Less than three fifty, three fifty లోపలనే ఆల్అవుట్ అవుతారా? ఏమనిపిస్తుంది బ్రో? సో మన వాళ్ళ బ్యాటింగ్, రిషబ్ Pant ఇంజూరీ గురించి మాట్లాడదాం. రిషబ్ Pant ఇంజూరీ కొంచెం కన్సర్న్ అయింది, ఎందుకంటే రిషబ్ Pant ఇంజూర్డ్ అయినాడు, సబ్ ధ్రువ్ జురెల్ జురేల్ వచ్చినాడు అండ్ ఒక క్యాచ్ కూడా పట్టినాడు పోప్ది. అండ్ యా అదే అదే Nitish is back in rhythm, absolutely. Yeah bowling rhythm బ్యాటింగ్లో ఇంకా రాలేదు, బౌలింగ్లో ఎస్ వచ్చాడు బ్రో. యా వీడియో లైక్ చేయని వాళ్ళు ప్లీజ్ లైక్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. ఎస్ మీరు చెప్పినట్లే బౌలింగ్ రిథమ్కి అయితే వచ్చినాడు. బౌలింగ్ ఇంతవరకు ఇంత మంచిగా ఎప్పుడు అదే నాకైతే నితీష్ కుమార్ రెడ్డి వేసినట్టు అనిపించలేదు. ఈరోజు బెస్ట్ స్పెల్ అనుకుంటున్నాను నితీష్ కుమార్ రెడ్డిది. మీకేమనిపిస్తుందో ఎస్ బ్రో కామెంట్ రూపంలో మీరు కూడా మీ అభిప్రాయాన్ని తెలియజేయండి. ఎక్కువ ఏముండదులే, ఒక ఐదు నిమిషాలు ఉంటుంది అండ్ అందరూ మ్యాచ్ చూస్తుంటారు, ఎందుకు వాళ్ళని డిస్టర్బ్ చేయడం. సో ఈరోజు మధ్యాహ్నం కూడా లైవ్కి వచ్చా, ఆల్మోస్ట్ వన్ అవర్ ఉన్నాను, ఫిఫ్టీ మినిట్స్. ఒకవేళ ఇన్ కేసు ఎవరైనా వీడియో చూడకపోతే ప్లీజ్ ఆ వీడియో కూడా, లైవ్ వీడియో కూడా చూడండి. అండ్ సపోర్ట్ మీ వేలో ఒకవేళ మీకు మంచి అనిపిస్తే నా అనాలిసిస్ ఏదైతే ఉందో అబ్సల్యూట్లీ మంచిగానే ఉంటుంది. ఎందుకంటే మూడు రోజుల ముందే నేను టీమ్ సెలెక్షన్ గురించి ఐడియా చేసి ఏం జరుగుతుంది, ఎక్కడ జరుగుతుంది మ్యాచ్, ఎవరిని తీసేస్తారు అండ్ కరుణ్ నాయర్ పర్ఫార్మెన్స్ ఏంది అండ్ ఇదంతా నేను ముందే ఐడియా వేసి చెప్పేసినాను మీకు ముందే. సో నేను చెప్పినది చెప్పినట్టు జరిగిపోయింది. ఇంగ్లాండ్ సైడ్ కాదు ఇండియా సైడ్ చెప్పినాను, ఒకటే ఒక చేంజ్ ఉంటుంది. యా ప్రసిద్ధ్ కృష్ణ అవుట్ అంటే out and maybe three fifty plus ఏమో బ్రో, రూట్ బాగా ఆడుతున్నాడు ఎక్స్పీరియన్స్ బ్యాటర్గా. Yeah three fifty below three fifty, ఎందుకంటే ఇప్పుడు కొత్త బాల్ చేంజ్ అయ్యే అవకాశాలు ఉన్నాయి. ఎయిటీ ఓవర్స్ తర్వాత కొత్త బాల్ వస్తుంది, కొత్త బాల్ హార్డ్ ఉంటుంది, షైనింగ్ ఉంటుంది అండ్ Bumrah తెలుసు కదా విజృంభిస్తాడు కొత్త బాల్తో. సో సెవెంటీ ఫైవ్ ఓవర్స్ అయింటే ఆల్మోస్ట్ ఇప్పుడు యా సో ఐదు ఓవర్లలో కొత్త బాల్ వస్తుంది. పది ఓవర్లు ఈరోజు మన వాళ్ళు వేసే అవకాశాలు ఉన్నాయి. అలసిపోయి ఉంటారు బట్ మన వాళ్ళు మంచిగానే బౌలింగ్ వేసినారు. బట్ కొత్త బాల్ వచ్చినప్పుడు మన వాళ్ళు కొంచెం మన వాళ్ళకి ప్లస్ అయ్యే అవకాశాలు ఉన్నాయి. యా ఆకాష్ దీప్ బెస్ట్గా బౌలింగ్ చేసే అవకాశాలు చాలా ఎక్కువ ఉన్నాయి. సో దాని గురించి కూడా మనం మాట్లాడుకుందాం, డెఫినెట్గా మనం మాట్లాడుకుందాం. ఈరోజు రెండు లైవ్లు జనాలకు కొంచెం బోర్ అనిపించింటుంది, ఏ మధ్యాహ్నం వచ్చినాడు రాత్రి వచ్చినాడు ఏందా స్వామి నాకు పని ఉందా లేదా అనుకుంటుంటారు. బట్ ఫస్ట్ టైం ట్రై చేసాం, మధ్యాహ్నం వస్తే కొంచెం రెస్పాన్స్ ఏ విధంగా ఉంటుంది. And yeah correct bro Hemanth bro.
నిద్ర వస్తుంది, అలసిపోయాను. సో మనం మాట్లాడుకుందాము ఇండియా బౌలింగ్ ప్రదర్శన గురించి. బ్యాటింగ్లో అయితే మంచిగానే ఉంది, బౌలింగ్లో కొంచెం అటు ఇటు అవుతుంది. బట్ లార్డ్స్ కొంచెం బ్యాటింగ్కి అనుకూలిస్తుందని అర్థమవుతుంది. ఎందుకంటే టాస్ గెలిచి బెన్ స్టోక్స్ బ్యాటింగ్ ఎంచుకున్నాడంటే పిచ్ కొంచెం బ్యాటింగ్ సైడ్ ఫేవర్గా ఉంటుంది అండ్ బౌలింగ్ సైడ్ కొంచెం డిఫికల్ట్గా ఉంటుందనే దాని మీనింగ్. ఎందుకంటే ఇంగ్లాండ్ ఇంగ్లాండ్లో ఆడుతున్నారు, ఇంగ్లాండ్ కెప్టెన్ బెన్ స్టోక్స్ వాళ్ళకి ఫేవర్గా ఉంటాయి పిచ్లన్నీ. అండ్ యా అట్లాంటి సిచ్యువేషన్స్లో చేయడం అనేది అబ్సల్యూట్లీ. లైటింగ్ మంచిగానే ఉందని అనిపిస్తుంది. అండ్ మన వాళ్ళ స్కోర్ మెయిన్ ఇంపార్టెంట్ కాబోతుంది, అంటే వాళ్ళ స్కోర్ మెయిన్ ఇంపార్టెంట్ కాబోతుంది యాజ్ వెల్ యాజ్ మన వాళ్ళ స్కోర్ కూడా. సో మన వాళ్ళు జోఫ్రా ఆర్చర్ వచ్చినాడు కదా, ఆర్చర్ ఇంకంతా ఇంజురీ చేయడానికి ట్రై చేస్తాడు, తలకేస్తాడు, డొక్కలకేస్తాడు. ఆర్చర్ పర్ఫార్మెన్స్ డక్కనేది. జస్ట్ టెల్ మీ ఏం లాంగ్వేజ్ అయ్యా స్వామి, జస్ట్ టెల్ మీ ఏం లాంగ్వేజ్ అయ్యా స్వామి? Deccan Risers Baahubali language. Okay, re release అవుతుంది అక్టోబర్ థర్టీ ఫస్ట్కు, చూసే బ్రో. బాహుబలి లాంగ్వేజ్ నాకు తెలియదు. ఏమనిపించింది ఈరోజు ఇండియన్ బౌలింగ్ పర్ఫార్మెన్స్ గురించి, especially Nitish Kumar Reddy best performance bowling performance గురించి ఏమొచ్చిందో ఏమనిపించిందో ఎస్ కామెంట్ రూపంలో తెలియజేయండి. వీడియో అండ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, వీడియో లైక్ చేయని వాళ్ళు ప్లీజ్ లైక్ చేయండి. అండ్ యా క్రికెట్కు సంబంధించిన అప్డేట్స్ ఉంటాయి అండ్ బిగ్ బాస్కు సంబంధించిన అప్డేట్స్ ఉంటాయి, అన్నీ ఉంటాయి. అన్నింటి గురించి మనం మాట్లాడుతుంటాము. యా ప్లీజ్ రేపు బిగ్ బాస్కు సంబంధించిన ఒక వీడియో వస్తుంది. చాలామంది డౌట్ డౌట్కున్నారు, బిగ్ బాస్ నుంచి కాల్ వస్తుందా లేదా, అందరు ఫేక్ అంటున్నారు అండ్ కాల్ రాదని అన్నారు అన్నారు. యాక్చువల్గా సి అంత ఫేక్ చేయాల్సిన అవసరం ఎవరికి ఉండదు. అండ్ బిగ్ బాస్ లాంటి పెద్ద సంస్థకి అసలు ఉండదు. వాళ్ళు జెన్యున్గా చెప్పినారు అండ్ అది టెలికాస్ట్ కూడా చేస్తారని చెప్పినారు కాబట్టి మోసం అయితే చేయరు బ్రో. సో అట్లా అట్లా అనుకోవద్దండి, పొరపాటున కూడా అట్లా అనుకోవద్దండి.
అంటే అనుకునే వాళ్ళకి చెప్తున్నా, బిగ్ బాస్ వాళ్ళు మోసం చేస్తారు మమ్మల్ని, మేము మూడు నిమిషాల వీడియో పంపించిన మమ్మల్ని సెలెక్ట్ చేయరంటే కంటెంట్ ఉంది, మీరు మీ కంటెంట్ మంచిగా ఉంటే మిమ్మల్ని సెలెక్ట్ చేస్తారు. కంటెంట్ మంచిగా లేకపోతే మేబీ చేయకపోవచ్చేమో, మేబీ చేయకపోవచ్చేమో, మేబీ చేయకపోవచ్చేమో కాదు, చెయ్యరు. ఓకే, సో మీ కంటెంట్ బాగుంటే అబ్సల్యూట్లీ మిమ్మల్ని సెలెక్ట్ చేస్తారు. రెండు వందల మందిని అగ్ని పరీక్ష అనే దానికి సెలెక్ట్ చేస్తారు, దాంట్లో మాట్లాడతారు. సో దాని గురించి మీరు గుర్తుపెట్టుకోండి. సో మీరైతే నెగిటివ్ మైండ్ సెట్తో ఉండొద్దండి. ఓకే, ఐడియల్లీ అట్లా చెప్పడానికి ఉండదు బ్రో, డాక్టర్కు చూపించుకుంటే మంచిదే. సడన్గా అది ఫీవర్ అంటే ఫీవర్ ఎంత ఉందో మీకు అనేది మెయిన్, అండ్ లెగ్ పెయిన్ ఎందుకు అవుతుంది, అండ్ డోలో తీసుకోవడం ఓన్ మెడికేషన్ ఎప్పటికీ మంచిది కాదు. ఆల్వేస్ కన్సల్ట్ డాక్టర్ బ్రో, అది మంచిది. చెప్పగల నేను కూడా వేసుకోలే బ్రో ఏం కాదని, కానీ బట్ ప్రాబ్లం ఏంటి, అసలు ఎందుకు వస్తుంది, లెగ్ పెయిన్ ఎందుకు వస్తుంది, అండ్ ఫీవర్ ఏంటి, మీరు ఏమైనా కింద పన్నారా, లేకుంటే ముందు ఏమైనా మీకు ఇంజురీస్ ఉన్నాయా, ఇవన్నీ డాక్టర్ ప్రాపర్గా మీతో మాట్లాడతాడు. అండ్ దాని తర్వాత మీరు తీసుకుంటే కొంచెం మంచిగా ఉంటుంది. అదర్ then that direct అట్లా మెడిసిన్ ఇప్పుడు ఎవరు ఎవరు చెప్పరు బ్రో, డోలో వేసుకోండి అండ్ పారాసిటమాల్ వేసుకోండి అని ఎవరు చెప్పరు. ఒక ట్యాబ్లెట్కు యాక్షన్, దాని యాక్షన్ ఎంతైతే ఉంటుందో దాని రియాక్షన్ కూడా అంతే ఉంటుంది. సో డాక్టర్ని కన్సల్ట్ కండి. డాక్టర్ చెప్పినప్పుడు డాక్టర్ ఏదైతే మెడికేషన్ చెప్తాడో, డోస్ ఏదైతే చెప్తాడో based on me fever and me leg pain, వీటన్నిటిని బట్టి డాక్టర్ మీకు చెప్తారు. చిన్న కన్సల్టేషన్కే పోండి, వంద రెండు వందలు అయిపోతుంది అండ్ రిస్క్ లేకుండా ఉంటుంది. యా, సెల్ఫ్గా ఎప్పుడు మెడికేషన్స్ వేసుకోవద్దండి. ఓకే, సో ఈ రోజు వరకు మనం మాట్లాడుకున్నాము అండ్ ఇంగ్లాండ్ విజృంభించింది ఈరోజు. రేపు మనం మళ్ళీ ఒక లైవ్తో నైట్ టెన్ ఓ క్లాక్ కలుద్దాము. Thank you, thank you very much. అందరు బిజీగా ఉన్నట్టున్నారు ఈరోజు, నో ప్రాబ్లం. ఈరోజు నేను కూడా రెండు సార్లు వచ్చినాను, సో నో ఇష్యూస్. రేపు కలుద్దాం. ఓకే, రేపు లైవ్లో కలుద్దాం. Okay, bye.